Hello hi guys, welcome back to our channel. చాలా రోజుల తర్వాత ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. మునగాకు పకోడీ ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మునగాకుతో చాలా చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. నేను పకోడీ అయితే ప్రిపేర్ చేశాను, చూడండి చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మా ఇంటి దగ్గరలోనే ఒక మునగాకు చెట్టు ఉంది, దానిని ఈ విధంగా తీసుకొచ్చేసాను ఇంటికి. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత దీన్ని తుంచుకోవాలి. ఆకుని మొత్తం తుంచుకున్న తర్వాత మొత్తం ఒకసారి వాష్ చేయండి. చూసారా, వాటర్ని వేసి ఈ విధంగా మొత్తం వాష్ చేశాను. 2 టైమ్స్ వాష్ చేసుకోండి, ఎందుకంటే బయట ఉంటుంది కాబట్టి డస్ట్ అంతా పడి ఉంటుంది చెట్టుకి. సో ఈ విధంగా వాష్ చేసిన తర్వాత ఇందులోకి పిండిని యాడ్ చేసుకుందాం. కప్పు శనగపిండిని యాడ్ చేశాను. శనగపిండిని యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 కప్పు బియ్య పిండిని కూడా యాడ్ చేయండి, ఎందుకంటే కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది బియ్య పిండిని ఎక్కువ యాడ్ చేయడం వల్ల.
అలాగే
ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోకుండా ఉంటుంది. ఇలాగ సన్నగా చాప్ చేసిన ఆనియన్ని వేసుకోండి. ఒక 2 పెద్ద ఆనియన్ని కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్ కూడా ఎక్కువ వేయడం వల్ల పకోడా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కారపొడిని కూడా యాడ్ చేయండి. అలాగే జీలకర్రని, ఎక్కువ జీలకర్ర వేసుకోండి, టేస్ట్కి బాగుంటుంది. అలాగే ధనియాల పొడిని యాడ్ చేశాను. తగినంత సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుందాం. కొన్ని కొన్నిగా వాటర్ని యాడ్ చేసుకుని మాత్రమే కలుపుకోవాలి, ఎందుకంటే వాటర్ ఎక్కువ యాడ్ చేస్తే పిండి మెత్తగా అవుతుంది, అప్పుడు పకోడా బాగుండదు. సో కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ గట్టిగా కలుపుకోవాలి. చూసారా, చూస్తున్న విధంగా ఈ విధంగా కలుపుకోండి. ఓకే, పిండి అయితే కలిపి పక్కన పెట్టుకుందాం. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ని పెట్టుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్ వేడెక్కింది లేదో ఒకసారి చూసుకోవాలి. కొంచెం చిన్న పిండిని అయితే వేసుకున్నాను ఆయిల్ వేడెక్కిందా లేదో చూసుకోవడానికి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ విధంగా వేసుకోండి పకోడాను.
చూడండి, లైట్గా ఫ్రై అయింది. దీన్ని ఇంకా కాస్త రెడ్డిష్లో వచ్చేంత వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. మీరు కూడా ఎప్పుడైనా మునగాకుతో ఏవైనా రెసిపీస్ ట్రై చేశారా?
మీరు కూడా.
ట్రై చేసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంతమంది చేశారో నాకు కూడా తెలుస్తుంది. ఫైనల్గా చూసారా, రెడిష్లో వచ్చేసింది. దీన్ని పక్కన తీసి పెట్టుకుందాం. చూసారా, చూస్తూనే ఎంత క్రిస్పీగా కనిపిస్తున్నాయో. అలాగే ఇంకాస్త పిండిని కూడా యాడ్ చేశాను, పకోడా వేసుకోవడానికి వేసుకున్నాను, ఇంకాస్త ఉంది. ఇలాగే పిండిని మొత్తం వేసుకోవాలి. చూస్తేనే తినాలి అనిపించే విధంగా ఉంది కదండి పకోడా, చాలా టేస్టీగా కూడా ఉంది. ఫైనల్గా పకోడా రెడీ. అంతే, సింపుల్ అండ్ ఈజీ మునగాకు పకోడా రెడీ. దీన్ని నేను ఆనియన్ అండ్ లెమన్తో కలిపి తిన్నాము, చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, thanks for watching. Please support me. Bye bye.